Hi everyone, welcome back to Anu's way channel. నేను మీ అనుష. ఈరోజు మన ఛానల్ ద్వారా telangana special చిరుతిండి అండి, సొరకాయ గారెలు. ఒకటి రెండుతో ఆగిపోదండి, అలా తింటూనే ఉంటాము, అంత బాగుంటుంది. క్రిస్పీనెస్తో సొరకాయతో మనం చేస్తాం కాబట్టి ఆ స్మూత్నెస్ లోపట, తర్వాత మంచి టేస్టీగా ఉంటుందండి. ఇంకా చెప్పడం వేస్ట్, చేసి చూడాల్సిందే. ఓకే, మరి ఇంకెందుకు లేటు, ఈ ప్రొసీజర్ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మీడియం సైజు సొరకాయ తీసుకోవాలండి, లేత తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తురిమి ఈ విధంగా పెట్టుకోవాలి సొరకాయను మొత్తం. తర్వాత ఈ శీతాకాలంలో మనకి ఆకులు విరివిగా లభిస్తూ ఉంటాయి. నేను ఇక్కడ ఉల్లిపొరక, మెంతి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక 10 నుంచి 15 మంచిగానే అవసరం పడుతుంది. ఇక్కడ మనం పచ్చికారమే వేస్తాం కాబట్టి పచ్చిమిర్చివి ఒక ఎక్కువగానే 10 నుంచి 15 తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కచ్చా పచ్చగా ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. తర్వాత దాంట్లోనే చిన్న కప్పెడు ధనియాలు వేసుకోవాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒకసారి తిప్పుకుంటే కచ్చాపచ్చా అయిన తర్వాత చిన్న కప్పెడు ధనియాలు వేసి మరొక్కసారి తిప్పుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ బియ్యపిండి అండి. అరకిలో బియ్యపిండిలో ముందుగా మనము తురిమి పెట్టుకున్నటువంటి సోరకాయ తురుము మొత్తం వేసేసి నీట్గా శుభ్రంగా కడిగినటువంటి ఆకులు ఏమైతే తీసుకున్నామో అవన్నీ వేసేసానండి. ఆకులు ఉల్లిపొరక, మెంతి, కరివేపాకు, కొత్తిమీర, ఈ ఆకులన్నింటినీ మంచిగా వేసి కలపాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుంటే బాగుంటుంది, నువ్వులు వేసాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా, తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కచ్చాపచ్చా మిర్చి మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసేయాలి ఫైనల్గా. అంతే అండి. ఇప్పుడు మంచిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయే విధంగా మనము బియ్యపిండిలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అవసరమైతే ఒక్క చిన్న గ్లాస్ వాటర్ అవసరం ఉండదు, ఎందుకంటే సోరకాయ తురుముతోటే వాటరీ వాటరీ ఉంటుంది, అదే నీరు మనకి సరిపోతుంది. మంచిగా తడిపి ఈ విధంగా ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం పూరీలు అయితే ఏ విధంగా తీసుకుంటామో అంతే సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన పెట్టి కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంతగా ఆయిల్ వేసి వీటిని మనం చిన్న పూరీలా ఈ విధంగా క్లాత్ అయినా తీసుకోండి, కవర్ అయినా తీసుకోండి, వాటిపైన చిన్న చిన్న పూరీలాగా మనము ప్రెస్ చేసుకొని మధ్యలో చిన్నగా హోల్ చేయాలండి. ఎందుకు అంటే దాని ద్వారా ఆయిల్ అనేది కొంచెం లోపలికి వెళ్ళి సోరకాయ గారె అనేది మంచిగా లోపల ఫ్రై అవుతుంది, ఉడుకుతుంది అనమాట. సో కంపల్సరీగా మధ్యలో చిన్నగా మనం హోల్ చేస్తే ఏంటంటే ఆయిల్ అనేది లోపలికి వెళ్ళిపోయి మంచిగా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది. ఈ విధంగా సొరకాయ గారెలను 2 సైడ్స్ టర్న్ చేస్తూ మంచిగా కాల్చుకోవాలండి. అంతే, మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, క్రిస్పీగా అయితే బాగోవు. కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది. అంటే క్రిస్పీనెస్ అవసరం ఉంది అనుకునే వాళ్ళు ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోండి. లేదు అనుకుంటే మాత్రం ఇలా నెమ్మదిగా దాంట్లో వేసేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే వేడి వేడి సొరకాయ గారెలు మనము నిల్వ ఉంచుకుంటే వారం రోజుల వరకు ఉంటాయండి. ఒక డబ్బాలో గాలి అనేది దూరకుండా ఉండేటువంటి డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. మేమైతే ఒకటి రెండు కాదండి, ప్లేట్లు ప్లేట్లు తినేస్తాము, అంత బాగుంటుంది సొరకాయ గారెలు. అన్నట్టు మీరు ఎప్పుడైనా సొరకాయ గారెలు ట్రై చేశారా? ఓకే, ట్రై చేస్తే ఓకే, చేయకపోతే మాత్రం ఈరోజే మీరు కూడా ట్రై చేయండి. నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే please do subscribe, like Anusway channel. Thank you.